పొట్టి చెయ్యి షార్ట్ హ్యాండ్ ఉన్నవారి గురించి పామిస్ట్రీలో హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం చెప్పబడే విషయాలు క్రింద విధంగా ఉన్నాయి. వ్యక్తిత్వ లక్షణాలు. పొట్టి చెయ్యి జనరలీ సూచించే గుణం చాలా ప్రాక్టికల్, యాక్షన్ ఓరియంటెడ్ వ్యక్తి. వీరికి ఆలోచన కన్నా చేసేదానిపైనే ఎక్కువ నమ్మకం ఉంటుంది. మైండ్ కంటే బాడీ యాక్షన్ మీద ఆధారపడే విధంగా జీవిస్తారు. స్పష్టతతో ఉన్న టార్గెట్పై పనిచేసే లక్షణం ఉంటుంది. తక్కువ మాటలు, ఎక్కువ పనులు చేసే స్వభావం. జీవనశైలి. వీరి జీవితం ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉంటుంది. ఏ పని ఊరుగా చేయరు. చేస్తే ఫస్ట్గా, ఫాస్ట్గా చేయాలని ప్రయత్నిస్తారు. ఎక్కువగా గమనించే లక్షణం, వీరు పేషెన్స్తో ఉండే వ్యక్తులు కారు. కెరీర్ పద్ధతి. Field work, technical works, sports, police, military, building, engineering పనులు, ట్రేడ్ మరియు బిజినెస్ వంటివి వీరి కెరీర్కు మంచి మార్గాలు. క్లాసికల్ చదువుల కంటే ప్రాక్టికల్ లెర్నింగ్ మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మేనేజ్మెంట్ లేదా హెవీ కమ్యూనికేషన్ అవసరం ఉండే పనులు తక్కువ ఇష్టపడతారు. మెరుగైన జీవితం కోసం సూచనలు. ఓపిక మరియు ప్లానింగ్ నేర్చుకోవాలి. ఇతరుల అభిప్రాయాలను వినడానికి ప్రయత్నించాలి. మెంటల్ డెవలప్మెంట్, రిఫ్లెక్షన్ టైం కోసం రోజూ కొంత సమయం కేటాయించాలి. సాధారణ లక్షణాల ప్రత్యేకత. చాలా మంది షార్ట్ హ్యాండ్స్ ఉన్నవారు క్రియేటివ్ ఫీల్డ్స్ కన్నా ప్రాక్టికల్ జాబ్స్లో ఎక్కువగా ఎక్సెల్ అవుతారు. ఎక్కువగా వారు ఇన్స్టెంట్ రిజల్ట్ ఓరియంటెడ్ వృత్తులను ఇష్టపడతారు.